హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు మామిడికాయ వేసి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా బాండీలో ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో ఒక 2 ఉల్లిపాయలు మీడియం సైజు, ఒక అంగుళం అల్లం ముక్క, 2 వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ వేస్తున్నాను. పచ్చిమిర్చిని కూడా గుత్తులుగా కోసి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కూరకు సరిపడినంత సాల్టు, ఉప్పు వేసుకుని లైట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలి. కూరకు సరిపడినంత. నేను కేజీన్నర చేపకి కొలతండి. ఒక 5-6 స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, 2 స్పూన్లు గరం మసాలా పడుతుంది. ఈ మసాలా అంతా మగ్గిన తర్వాత చేప ముక్కలు వేసుకుని మసాలా పట్టేంత వరకు ఇటు అటు తిప్పుకోవాలి రెండు పక్కలని. ఆ తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గిన తర్వాత చింతపండుని ముందుగానే నానబెట్టి ఉంచుకోవాలి. అది ఇప్పుడు పులుసు పోసేసుకోవాలి. ఇప్పుడు గిన్నెని ఒకసారి తిప్పి చూస్తే ఇంకా కొంచెం వాటర్ పట్టేలా ఉంటే కనుక కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒకసారి చూడండి, గిన్నెని కొంచెం ఇటు అటు తిప్పితే ముక్కలు మునిగినాయో లేదో తెలుస్తుంది. అప్పుడు కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇంకొంచెం వాటర్ పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 50% ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవటమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.